హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTides. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం Lost video లో మెన్షన్ చేశాను. ఒకవేళ ఇన్కేస్ ఎవరన్నా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లలకి COLOURS ఎలా నేర్పించాలి, వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారు, వాళ్ళకి ఏం చూపిస్తే అర్థమవుతుంది, వాళ్ళకి ఎలా నేర్పించాలి, ఏం చేయాలన్నది నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇదే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ టాపిక్లోకి వెళ్ళే ముందు నేను ఒకటి చెప్తాను పేరెంట్స్కి, ఇట్లా కూర్చోబెట్టుకోండి. దానివల్ల ఏంటంటే వాడికి మనకి ఐ కాంటాక్ట్ ఉండిద్ది. దాంతో ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో అన్నది మనం అబ్జర్వ్ చేయొచ్చు. దయచేసి పిల్లల్ని ఎప్పుడూ ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చోబెట్టండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పిల్లలకి COLOURS ఎలా నేర్పించాలి? ఫస్ట్ వన్, పిల్లలకి ఎప్పుడు స్టార్టింగ్ బ్రైట్ COLOURS నేర్పించాలి. లైక్ రెడ్, గ్రీన్, ఎల్లో, ఇలా బ్రైట్ COLOURS ఉంటాయి కదా, ఫస్ట్ అవి నేర్పించండి. దానివల్ల ఏంటంటే బ్రైట్ COLOURS మనకు కొంచెం కళ్ళకి అట్రాక్టివ్గా కనిపించేసి కొంచెం వాటి మీద కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది. చెప్పేటప్పుడు నాన్న ఇది COLOURS, ఇది రెడ్ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇది yellow colour, this is our bright colours అన్నట్టు మెన్షన్ చేయండి. చెప్పిందే పదే పది సార్లు చెప్పండి, ఎందుకంటే ఒకసారి చెప్పేసి వదిలేయకండి, వచ్చేస్తుంది అనుకోకండి. చెప్పేదే రిపీట్ చేయండి. రిపీట్ చేయడం వల్ల వాళ్ళకి అర్థమవుతుంది. అలాగని ఒకేసారి సో మెనీ COLOURS అన్నీ ఒకసారి చెప్పమాకండి. ఒక లైక్ ఇప్పుడు ఒక ఫోర్ COLOURS చెప్తే తర్వాత ఇంకో ఫోర్ COLOURS అట్లా చెప్పండి తప్ప ఒకసారి అన్ని COLOURS చెప్పొద్దు. వాళ్ళ బ్రెయిన్ చిన్నది కదా, అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉండిద్ది. అందుకని ఫస్ట్ బ్రైట్ COLOURS చెప్పండి. ఆ బ్రైట్ COLOURS అంటే బ్రైట్ COLOURS ఎలా చెప్పాలి అని మీరు అనుకోవచ్చు. చా మార్కెట్లో కొన్ని ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి, లేదా చార్ట్స్ ఉంటాయి, లేక అలా ఉంటాయి. లేదు ఇంట్లోనే మనం ఏదన్నా చేయాలి అనుకుంటే కనుక ఎగ్జాంపుల్స్ వెజిటేబుల్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, లైక్ చాలా థింగ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెజిటేబుల్సే తీసుకోండి. This is tomato నాన్న, ఇది ఇది టమాటో, ఇది రెడ్ కలర్లో ఉంటుంది, this is a red colour అని మెన్షన్ చేయండి. Like take another vegetable, this is lady finger నాన్న, ఇది లేడీ ఫింగర్, ఇది వెజిటేబుల్, ఇది గ్రీన్ కలర్లో ఉండిద్ది. Like this is lemon, this is a yellow colour అని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళకి ఇది టచ్ చేస్తారు, లైక్ టచింగ్ ఫీలింగ్ ఉండిద్ది. దాని తోడు ఏంటంటే ఐస్ కలర్ని అబ్జర్వ్ చేస్తుంది. దాని తోడు మనం చెప్తాం ఇది వెజిటేబుల్, లైక్ మూ లిప్ మూమెంట్ వింటారు. సో మనకి వాళ్ళకి ఈజీగా గ్యాదర్, మనం యాక్షన్ చేస్తున్నాం కదా, దానివల్ల ఈజీగా విజువలైజేషన్ ఉంటుంది. యాక్షన్ ఎందుకు చేయాలని చెప్తున్నానంటే చూడండి, మనం రాసేటప్పుడు కంటే వినేటప్పుడు కంటే చూసేది బాగా బ్రెయిన్లో ఉండిద్ది, అవునా కదా? ఇప్పుడు సినిమా చూడండి, ఒక మూవీ చూడండి, నెక్స్ట్ సీన్ అంటే చెప్పేయగలం. అదే చదివేది చూడండి లేదా రాసేది చూడండి, అంత క్యాచ్ చేయలేం. అందుకని ఏది చేసినా సరే పిల్లలకి యాక్షన్ చేయండి, లిప్ మూమెంట్ ఇవ్వండి, స్మైల్ ఇవ్వండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే అయిపోయినాయి కదా COLOURS, ఇంట్లో ఉండే థింగ్స్ ద్వారా, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ద్వారా లేదా థింగ్స్ ఎన్నో చెప్పండి. తర్వాత పిల్లలకి సాంగ్స్ ద్వారా, రైమ్స్ ద్వారా చెప్పండి. ఇప్పుడు ఎలాగో చాలామంది పిల్లలు ప్లే స్కూల్కి వెళ్తారు, వాళ్ళ దగ్గర బుక్స్ ఉంటాయి, కలరింగ్ బుక్స్ ఉంటాయి. లేదు అంతకీ కాదు అంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, బుక్స్, రైమ్స్ బుక్స్, ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి. లేదంటే మీకు అంత అవసరం లేదు, డైరెక్ట్ ఫోన్లో కొడితే కలరింగ్ సంబంధించి రైమ్స్ అంటే మొత్తం మొత్తం వచ్చేసిద్ది, ఇంక గొడవే లేదు. నేను చక్కగా దాంట్లో చూసుకుంటా మీరు ప్రాక్టీస్ అవుతారు, పిల్లలకి ప్రాక్టీస్ చేయిస్తారు. And one more third one ఏంటంటే ఫ్లాష్ కార్డ్స్. ఫ్లాష్ కార్డ్స్ ఏమీ కాదండి, ఫ్లాష్ కార్డ్స్ అంటే మార్కెట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో లేదా డిమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి, బుక్ స్టాల్స్లో కానీ. కానీ నా ప్రిఫరెన్స్ ఏంటంటే ప్రతిదీ కొనొద్దు, మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయండి. ఎందుకంటే కొనడం వల్ల మనీ ఖర్చు అవుతుంది, అది సెకండరీ. మనీ ఎవరికే ఊరికనే రాదు కదండి. అందుకనే మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటికైనా ట్రై చేయండి. మీకు లాస్ట్లో ఫ్లాష్ కార్డ్స్ ఎలా తయారు చేయాలన్నది నేను చూపిస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే art, art and craft. Fourth one ఏంటంటే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్. దీనివల్ల ఏంటంటే మనకి పిల్లలు పిల్లలతో చేయిస్తాము, ప్లస్ మనము చేస్తాం. దానివల్ల ఏంటంటే మనం చేసే విధానం చూసి వాళ్ళు క్యాచ్ చేస్తారనమాట. ఇప్పుడు గ్రీన్ కలర్ అనగానే మా మా మమ్మీ అది తయారు చేసింది, that is green colour అని ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. అవి క్రాఫ్ట్ క్రాఫ్ట్ ఎలా తయారు చేయాలంటే మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈ టైప్ ఆఫ్ పేపర్స్ అమ్ముతారు మనకి, ఫోర్ షీట్ కలరింగ్ పేపర్స్ అని. దాని ద్వారా మీరు సమ్ ఏదైనా షేప్ తయారు చేయండి. ఇప్పుడు గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్తో లీఫ్ కట్ చేస్తాం. డాడా ఇది గ్రీన్ కలర్, ఇది లీఫ్ గ్రీన్ కలర్లో ఉండిద్ది అని చెప్పి చెప్పండి. వాళ్ళు గ్రీన్ అనగానే ఓహో మా మమ్మీ చూపించింది కదా అని విజువలైజేషన్ వచ్చేస్తుంది. అది చెప్పడం వల్ల వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. అండ్ ఆర్ట్, ఆర్ట్ అంటే లైక్ మీరు ఏదన్నా ఒక నోట్బుక్ తీసుకొని వైట్ పేపరు, దాని మీద డ్రాయింగ్ వేయండి, వేసి డ్రాయింగ్ వేయండి, కలరింగ్ వేయండి, వేసి అది this is red colour, like ఒక టెడ్డీ బేర్ వేసారు, దానికి రెడ్ కలర్ వేయండి. డాడా red teddy bear, this is red colour, this is a teddy bear, like అలా చెప్పండి, ఓకేనా. ఫోర్త్ వన్ అయిపోయింది కదా. ఫిఫ్త్ వన్ డైలీ యాక్టివిటీస్ చేయించండి. డైలీ యాక్టివిటీస్ మీన్స్ ఏంటంటే ఇప్పుడు స్కూల్ చాలామంది స్కూల్స్లో ఉంటాయి, లైక్ సాటర్డే కలర్ వేసుకురండి, ఫ్రైడే కలర్ వేసుకురండి, వెడ్నెస్డే కలర్ వేసుకురండి. అట్లాగా మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి అంటే ఈరోజు లైక్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఈవినింగ్ రాగానే డాడా this is your activity, this is colour is some dress variant చేయండి, అది this is red colour, ఓకేనా, ఇది రెడ్ కలర్ అనమాట, నువ్వు వేసుకున్న డ్రెస్ కలర్ రెడ్ కలర్, లేదంటే next day blue colour, like ఇలా మెన్షన్ చేయడం వల్ల వాళ్ళకి కలరింగ్ ఈజీగా ఐడెంటిఫికేషన్ అయిపోతుంది. తర్వాత ఇంటరాక్టివ్ గేమ్స్ అంటే ఎట్లా చెప్పాలంటే మీకు టమ్ లైక్ అంటే బయట ఉంటే థింగ్స్ నేను ఇంట్లో వాటి కోసమే చెప్తున్నానే, బయట బై చేయండి అని నేను చెప్పట్లేదు, ఇంట్లో వాటి కోసమే నేను చెప్తున్నాను. అదేంటంటే కొన్ని లైక్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ సమ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సేమ్ కలర్ ఉన్నాయి ఒక బౌల్లో కానీ ఒక బాస్కెట్లో కానీ వేయమనండి. మీకు అర్థమవుతుందా? అంటే లైక్ టమాటో ఇవి ఉన్నాయి, త్రీ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ త్రీ ఉన్నాయి, ఈ త్రీ ఉన్నాయి. రెడ్ కలర్ ఏమో ఒక బౌల్లో, గ్రీన్ కలర్ ఒక బౌల్లో అండ్ ఎల్లో కలర్ ఒక బౌల్లో. లైక్ అలాగా కొన్ని వెజిటేబుల్స్ కానీ కొన్ని ఫ్రూట్స్ కానీ వేడి వేసి అలా బౌల్లో పెట్టమని చెప్పండి. అలా బౌల్లో పెట్టమని చెప్పడం వల్ల అలా బౌల్లో పెట్టడం వల్ల వాళ్ళకి కొంచెం ఇంటరాక్టివ్ పెరుగుద్ది అనమాట. సో అందుకని ఏమో మీకు అంత క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఇలా చేయడం వల్ల వాళ్ళు మీరు చెప్పే ప్రతిదీ ఇప్పుడే కాదు వాళ్ళ పిల్లలకు కూడా చెప్పడానికి చెప్పేంతలా గుర్తుండిద్ది. సరేనా? మెయిన్ అదే చూడండి, ఐ కాంటాక్ట్ ఉండాలి, మీకు ఆపోజిట్లో కూర్చోవాలి, ఫస్ట్ బ్రైట్ కలర్స్ చెప్పాలి. ఓకేనా? ఇప్పుడు మీకు ఫ్లాష్ కార్డ్స్ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఒకవేళ మీకు బయట అవైలబుల్గా ఉంటే తీసుకోండి, లేదంటే నేను ఫ్లాష్ కార్డ్స్ ఇంట్లోనే ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఓకేనా? ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు కలర్స్ అంటే ఇప్పుడు ఆనియన్స్ చాలామంది ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ ఉండవు, ఆనియన్స్ అలాగే ఉండవు. అలాంటప్పుడు చూపిస్తాను చూడండి. ఈ టైప్ ఆఫ్ రింగ్స్ ఉంటాయి చూడండి, ఈ టైప్ ఆఫ్ రింగ్స్ ఉంటాయి. ఇవి చూపించండి. ఇవి చూపించి this is blue colour, this is orange colour, like అలా మెన్షన్ చేయండి. వన్ మోర్ ఎగ్జాంపుల్, ఇలాంటి పెయింటింగ్ బాటిల్స్ ఉంటాయి చూడండి. ఇలాంటి పెయింటింగ్ బాటిల్స్ చూసారా? చూసారా? ఇది ఈ టైపు. ఇవి ఇవి చూపించి ఇవి కూడా కలర్స్లో మెన్షన్ చేయొచ్చు. మన ఇష్టం, మనం చదివించాలి కానీ ఎన్ని విధాలుగానే చదివించుకోవచ్చండి. కొనేసే చదివించాలని ఏమీ ఉండదు. నెక్స్ట్ క్రయాన్స్ ఉంటాయి, మీ దగ్గర క్రయాన్స్ ఉంటాయి కదా, చెప్పండి this is blue colour, this is yellow colour, like ఇలా చెప్పండి. మనం ఏదన్నా చెప్పచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ఫ్లాష్ కార్డ్స్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఫ్లాష్ కార్డ్స్ ఏమీ కాదండి, మేబీ సమ్ దీనిని స్క్వేర్ షేప్లో కట్ చేయండి. లైక్ నేను చూపిస్తాను చూడండి. జస్ట్ స్మాల్ పీస్ చూపిస్తున్నాను, ఇది తీసుకోండి. దీంట్లోనే జస్ట్ మీరు దీని మీద పెయింట్ అన్నా వేయొచ్చు, లేదా స్కెచ్ అన్నా చేయొచ్చు, లేదంటే లైక్ ఇగో ఇప్పుడు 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 ఏ ఫోర్ షేప్ షేప్ చేశాను కదా, ఈ టైపు ఈ టైప్ కలర్ అన్న అంటించవచ్చు. ఇలా అంటించేసి ఇదంతా మీరు పెట్టడం వల్ల లైక్ ఇదిగో ఇట్లాగా ఏం చేయలేదు నేను, జస్ట్ కార్డ్బోర్డ్ చిన్న ముక్క కట్ చేశాను, దానికి ఏ ఫోర్ అదే కలర్ షీట్స్ ఉన్నాయి కదా, దాన్ని స్టిక్ చేశాను అంతే. This is a blue colour, this is a flash card. Okay, ఇలా మీరు ఇలాగన్నా రెడీ చేయొచ్చు, చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు పెయింట్ బాటిల్స్ చూపించాను కదా, లైక్ ఇది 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 జస్ట్ ఎంటీ ఇలా ఇలా కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, ఇలా ఉంటుంది కదా, దీని మీద పెయింటింగ్ వేసేయండి. ఇది ఒకలాగా చూపించవచ్చు. లేదు అనుకుంటే కనుక స్కెచెస్ ఉంటాయి కదా, లైక్ మార్కర్స్, దాన్నన్నా మా డ్రా చే డ్రా చేయడం వల్ల మొత్తం కలర్ మారిపోయింది. అప్పుడు దీనిని ఇలా ఇలా తయారు చేసిన ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి కదా, లైక్ ఇది నేను ఎగ్జాంపుల్ బ్లూ చూపించాను. మీరు అలా ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ రెడీ చేయండి. చేసి వాడి ముందు పెట్టండి, ఆ బాబు ముందు పెట్టండి. పెట్టి చెప్పండి first, this is blue colour, this is red colour అని అలా మెన్షన్ చేయడం వల్ల వాడికి విజువలైజేషన్ స్టోర్ అయిపోయింది. అప్పుడు తర్వాత మీరు అర్థమైంది కదా ఈరోజు టాపిక్ నేను ఏం చెప్పాను, కలర్స్ ఎలా నేర్పించాలో చెప్పాను, ఏం చూపిస్తే వస్తుందో చెప్పాను, క్రాఫ్ట్ ఫ్లాష్ కార్డ్స్ ఎలా తయారు చేయాలో చూపించాను. ప్రతిదీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.